నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరానికి రెండు వేలు అప్పుడు అయితే జంప్ అయిపోతారండి జీవాజీ ఆయన అప్పు తీసుకుని తప్పించుకుని తిరగాలి కానీ ఆఫీస్ మీకు అక్కడ ఏంటండే కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకి కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నన్ను వదిలే మమ్మల్ని వదలనా మేము మమ్మల్ని వదలవండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని నీళ్ళ వెంటారు అందుకు నన్ను వెంట ఆడుతున్నారా నన్ను అంతగా నాయపేసలేదు ఉండి లేదంటే మొత్తం లేకుండా పోతారు ఇప్పుడు మీకు ఇస్తే తరిగేది ఇస్తే ఇవ్వండి లేకపోతే మానే అంతే గానీ శుక్రవారం పూట అసూ మాటలు మాత్రం ఆడకండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ వ్యాపారం చేయడం లేదా జీవాజీ డిస్కషన్స్ అవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగిచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెద్దనాయాలు పడ్డాడు సంగతి వరకు తెలిసి అసారండియా ఇదే నేను మీకు ఆఖరి అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు అచ్చిన వచ్చిందో తగలేకుండా ఊరికే వచ్చింది ఏంటి అబ్బాబా ఏం లేదండి జాగ్రత్తగా పైకి రావాలయ్యా సరే ఈ రెండు వేలతో ఇరవై వేల పై అదే కూర్చొని అలా ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తాను తెల్లడికి రే మనం దొరికిన దగ్గర అప్పు చేసి తాగతనం ఇలా ఎన్ను ఆ పిచ్చేవాళ్ళు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంకెవరు అందుకే నేను ఎప్పుడు అంటుంటాను సర్కిల్ పెంచమని ఒక రెండో పెంచుకుందామన్నా ఎవరు మనం చూస్తేనే జంప్ అక్కడ అరే వడ్డీ ఎంతైనా బాగులేదు అప్పు ఏంట్రా అంటే ఒకరి ముందు ఎందుకు వస్తే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాలి భయం మనల్ని చూస్తే మనకే పరమ అసహాయం చేస్తుంది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాస్ మరి ఉద్యోగం ఎవడి ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా అరే మనం మాత్రం మనుషులం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కాదు రేపటికి ఎవరిని చంపాలి నువ్వా వెంకీ ఏంటి వెంకీ ఈ టైమ్ లో వచ్చా నీద మాడే పని ఉంది దా చెప్తా ఏ బా నీ దొరుకుతుందా ఆ సరిగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మీరు అవడానికి కొన్ని నిమిషం ముందో మేము వెళ్ళా కొన్ని నిమిషం తర్వాత వేయాలి కానీ చెడగత్తావా నాకు నిద్ర వచ్చి పడుకుందామని తలిపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపు నేను అడిగేసుకోవాలండి అప్పులు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇదిగో అమ్మాయిలు మీతో ఎప్పుడైనా యథాశాలు వేసానా రోజు తలుపు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఇక్కడి నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను వినిగారు గారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్పైపోయింది బుద్ధి తక్కువే వేసాను చాలా అంటే మా మొఖాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులు వేసే అంత తప్పు మేము ఏం చేసామరాయిపోయిందని అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా ఆ తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది పడుకోండి పదకొండు అయిందా కొమ్ము ఉంచాడు కదా నాకు సంబంధం ఉంది తమంద ఉంది పదవన గంటలకి నా కోస్పెర్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు ఎయిర్ పోర్ట్ రమ్మని చెప్పాడు నీ కొరలపడి ఆ సంగతి మర్చిపోయినా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ద ఎవరు నువ్వు కారణం ఈ పెద్ద మనిషే కదా రూపిణి ఏంటే చదువుకుంటున్నావా చదువుకో దేనేనా వెనక్కి తీసుకురావాలో గానీ పోయిన కాలం వెనక్కి తీసుకురావడం వల్ల కాదు టైం గురించి నువ్వు మాట్లాడవు నువ్వు ఎలా పోతే ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కాని అంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి ఏదమనిగా నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకెళ్ళి ఉంటా అయిపోయి మీకు ఏ మళ్ళీ గొడవకి పెట్టావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నానట తెల్లారిగా టైట్ లో దొంగలు పట్టారు ఆ ఆడిట్లో ఉందండి పట్టుకుపోవడానికి అక్కడ కుదురు తప్ప ఎర్రలేలా బ్యాబర్స్గా తిరుగుతూ రా నాడలో ఏం ఫిక్స్ అవ్వలేదండి నాన్న మా కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దా ఉంటే వీడికి భయపడి ఎవరూ రావడం లేదు నేనే చేసానే వాళ్ళ వంక అదోలా చూస్తున్నామంట ఆ గొప్ప ఫిగర్ అనే అదో చూశాను ఏదో మొహాలు వేసుకొని చదివా ఆ గొంతు ఆ రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే తెగ మురిసిపోయారు ఇప్పుడు చెట్ల నాన్నగారు మీకు నేను నేను మీరు చెప్పదలుసుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి నేను తిండి పెట్టలేను ఇప్పుడు శుక్రమహాదశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగడ్ సెంటర్ లో కాసేసి నన్నే తోతానంట సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు జగదాంబ సౌదరి గారు చెప్పాడా జేసీ గారిని బాబు మీకే మంచిది కాదు ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి సరే ఆ శనిగాడు సైడ్ కి వెళ్తాడంట నేను సెంటర్ లోకి రావాలా మా మరి గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే జేసి గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామన్ ఫీల్ ఓకే అని కావాలన్నట్టు మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు అరే సోరే బాగు రా సారీ అదో పరపు బాలి బాస్కెట్ బాలు మాలంటలు ఆడాలి మీలాంటి మాస్న కొడుకులు ఆడితే ఇలాగే ఉంటుంది ఇలాగే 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 ఉంటుంది ముందు కొడతావా అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలున్నారని చూడాలి చూడరా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి మాస ఆట ఆడా కానీ అంటున్నా రాయిట్ ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మన వాళ్ళు కొడుతున్నాడు వాడిని ఏదోరా వాడిని వదలొద్ద ఎవరికి నా దెబ్బ తగిలితే అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టిన మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చడి కూడా నేను హీరోని అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ అసలు వచ్చిందే నీ కోసం మా ఓటు బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంత పొడింగువా తెల్దా మనం మామను కొట్టినప్పుడు వావ్ వావనరు ఇలాగే ఉంటుంది

ప్రపంచంలో ప్రతి ఓడేదో పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా డిగ్రీలు బిఏ నేను ఇచ్చాడేంట్రా